మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన. చుట్టూ మోరులుంటాయి, ఈగలు దోమలు వస్తాయి, కుక్కల పందుల గరుస్తాయి, వచ్చి ఇంట్లో వాలుతాయి. మనము తినే తిండి పైన వాలి రోగాలు వస్తాయి. మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయ,
పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
ఊరు చుట్టూ జాగలేక ఊగిసాలాటలాయే.
ఊరు చుట్టూ జాగలేక ఊగిసలాటలాయే.
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకి వస్తాయి,
వాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయి,
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకి వస్తాయి.
వాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయి.
ఆక ఊరుకుంటున్నాయే ఆపుకుంటే ఉదారాయే. మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన,
మరుగుదొడ్ల
మరుగుదొడ్ల పోతాత శాతగా నోటి పట్టే,
వెనకటికి మేమంతా ఊరవతల కురికేదని,
వెనకటికి మేమంతా ఊరవతల కురికేదని,
కళ్ళు మూసుకుంటా తెరుచుకుంటా లోట పట్టుకెళుతుంటే
కళ్ళు మూసుకుంటా తెరుచుకుంటా
కింద పడితే ముసలోని
మూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన,
మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మీరు మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
గ్రామ ప్రజలారా, మరి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ వాడు చెప్పినాక మీరు అడుగుర్రా, ఊరికే లొల్లికునే తెంగాని ఆడు వచ్చేది లేకపోయి వాళ్ళు ఏం చేస్తుర్రు అంటే చెప్పేది మరుగుదొడ్లు కట్టుకోమని చెప్తున్నారు కదా, అది వినుండ్రి.
మరి ఈ అంతే జర్రా ఇబ్బంది అవుతుంది. ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉండి ఈ వర్షంలో బయటకు పోతే, లోట పట్టుకొని బయటకు పోతే కాలుదారి కింద పడితే ఇబ్బంది అవుతుంది. ఆడపిల్లలు ప్రతి ఇంటిలో ఇవాళ రేపు చదువుకున్న పిల్లలే ఉండరు ప్రతి ఇంటికి ఒకరు. కాబట్టి వాళ్ళు బయటకు పోవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మరుగుదొడ్లు నిర్మించుకొని వాడుకుంటే బాగుంటుంది. శాతగాని ముసలోళ్ళు ఆ వర్షంలో ఆ బురదలో బయటికి పోతే కాలుదారి కింద పడితే సడి ఇరిగితే ఆ ముదురు ఎముకలు అతుక్కొని కూడా అతుక్కోవు. ఇక వాళ్ళకు బెడ్ విన్నే ఒకటి రెండు ఎవరు సేవ చేస్తారు, వెనకటి కాలం కాదు. కాబట్టి మరి మరుగుదొడ్లు నిర్మించుకొని మీరు అవి వాడుకోవాలి. వాటి వల్ల ఉపయోగం, మరుగుదొడ్డి లేకపోతే ఉపయోగం ఏంది? ఒకవేళ రాత్రిపూట బాత్రూమ్ వచ్చిందనుకో, ఆ చీకట్లో బయటకు పోతే పాములేంది, తేళ్ళేంది, కుక్కలేంది, వాలి మన చర్మం పైన వాలి, ఈ పిల్లల చర్మం పైన వాలి కుట్టడం వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ జ్వరం, మరి ప్లేట్లెట్స్ పడిపోయి ప్రాణం మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. అన్నం పైన, కూరల పైన మూతలు పెట్టుకొని కొద్దిగా వేడి వేడి ఆహారం తీసుకుంటూ వేడి వేడి నీళ్లు తాగుతూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీరు ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పడం కోసం వచ్చిన తల్లి. కాబట్టి మంచి విషయాలు వినండి, చెడు విషయాలు అయితే వదిలేయండి. ఇప్పుడు సంతోషం పల్లి గ్రామ ప్రజలారా, ఇప్పుడు నేను చెప్పిన విషయాలతో పాటు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు గ్రామాలలో, ఈ ఒక్క గ్రామమే కాదు అన్ని గ్రామాలలో చిన్న చిన్న పిల్లలు ఇలా మందుకు సిగరెట్లకు దానికి అలవాటు పడి తల్లిదండ్రుల మాట వింటలేరు. చెవున గట్టిగా అడిగితే బిజినపల్లి మండలంలో ఓ పిల్లగాడు తండ్రిని ఖర్చులకు డబ్బులు 1000 రూపాయలు ఎందుకు ఇస్తలేవు అని గట్టిగా గొడవ పెట్టుకున్నాడు. లేవురా ఎక్కటి అని గట్టిగా అంటే ఆవేశం పైన రోకల పైన తోటి కొడితే తల వలిగి చనిపోయాడు. అట్లా తయారైన పిల్లలు చిన్న వయసులో మరి మందుకు పార్టీలని అవని ఇవని అట్లా మత్తుకు బానిసలు అయ్యినరు. కొద్దిగా మీ పిల్లల్ని కూడా అంటే బుద్ధివంతులు తల్లిదండ్రులు చెప్పినట్లు ఈయన మంచిగా ఉండేవాళ్ళు ఉన్నారు, కొద్దిమంది ఇట్లా చెడిపోయే వాళ్ళు ఉన్నారు. మరి దానిపైన కూడా మేము జిల్లా కలెక్టర్ గారి నుండి గ్రామాలలో మీకు పాటల ద్వారా చెప్పడం కోసం వచ్చిన తల్లి, మత్తుకు బానిసలు అయితే ఎట్లుంటది అనేది సంతోషంగా పాట.
మత్తుకు బానిసలై మంచి చెడు మరిచిపోయి
మత్తుకు బానిసలయ్యే మంచి చెడు తెలవదాయే,
వెనుక ముందు చూడకుండా మృగాలుగా మారుతుండ్రు.
వెనక ముందు చూడకుండా మృగాలుగా మారుతున్నారు.
అర్రే మనిషిలో మానవత్వం ఎటువాయే,
మానవత్వం ఎటువాయే,
చూడరు మమకారమే కరువాయే,
చూడరో మమకారమే కరువాయే,
చూడరు మమకారమే కరువాయే.
చూడరో మమకారమే కరువాయే.
రకరకాల మత్తులోన మునిగి తేలుతుండ్రురన్నా,
రకరకాల మత్తులోన మునిగి తేలుతున్నారు.
గుట్ట చెత్త పొగాకులు ప్రాణాంతక రోగమాయే.
పెద్ద పొగాకులు ప్రాణాంతక రోగమాయే,
అయ్యో చూడరు క్యాన్సరు కవి కారణము.
చూడరో క్యాన్సర్ కారణాలు,
మారరా మనిషిగా నీవు మారరా,
మారరా మనిషిగా నువ్వు మారరా.
సిగరెట్లో మత్తు నింపి తాగి చిందులేస్తుంటారు,
సిగరెట్లో మత్తు నింపి
సూది మత్తు గుచ్చుకొని చిరాకైపోతుంటారు.
సూది మందు గుచ్చుకొని చిరాకైపోతుంటారు.
అయ్యో వద్దురా బతుకాగం చేసుకో, చెయ్యరా సమాజానికి సేవ నీవు.
చెయ్యరా సమాజానికి సేవ నీవు.
మత్తెక్కిన కిక్కులోన నేరాలు చేస్తుంటారు,
మత్తెక్కిన కిక్కులోన నేరాలు చేస్తుంటారు.
చట్టము నిన్ను తీసుకెళ్లి శిక్షిస్తది తప్పకుండా.
చట్టము నిన్ను తీసుకెళ్లి శిక్షిస్తుంది తప్పకుండా.
ఆలు పిల్లలాగమైరి,
చూడరా
వద్దురా బంధుత్వము దూరమాయే.
బంధుత్వం దూరమాయే.
వ్యసనాలకు మరుగుతుండ్రు పశువులోలే మారుతుండ్రు,
వ్యసనాలకు మరుగుతుండ్రు పశువులోనే మారుతుండ్రు.
మీదికేమో మనిషిలాగా లోపలేమో రాక్షసుడు.
మీదికేమో మనిషిలాగా లోపలేమో రాక్షసుడు.
అయ్యో లోకము ఏమైపోతుందిరా,
ఏమైపోతుందిరా,
మనుషులు ఎందుకిట్లా మారిరి, ఎందుకిట్ల మారిరి? కామము కండ్లాకెక్కి కనికరమే లేకపాయే.
కళ్ళకెక్కి కనికరమే లేకపాయే.
డ్రగ్స్ పాములాయే, గంజాయి కోకేనులాయే.
పాములాయే, గంజాయి కోకేనులాయే.
ముక్కుకెక్కించి నాలుకతో నాకుతుండ్రు.
ముక్కుకెక్కించి నాలుకతో నాకు
అయ్యో, మత్తులో బతుకే సింతాయరా.
బతికే చింతాయరా.
మనుషుల మనుగడ.